సార్, మీ పేరేం పేరండి?
నా పేరు పివి రాజు అండి.
సార్, మీరు ఎక్కడ ఉన్నారండి?
నేను మింది గ్రామం అండి.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యే సీటు పల్లా శ్రీని గారికి వైసీపీ తరపున మన అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, ఈ ఇద్దరు నాయకుల్లోనూ ఏ నాయకుడు కోరుకుంటున్నారు మీరు?
మేమైతే మరి మా ఊరు గ్రామస్తుడు, మరి మా యొక్క మింది గ్రామానికి ఆయన బ్రదర్ ఉన్నటువంటి లతీష్ గారు, ఆయన బ్రదర్ లతీష్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా మాకు ఎన్నో కార్యక్రమాలు చేశారు, మా ఊరిని అభివృద్ధి పదంలో నడిపించారు.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
కాబట్టి మా ఓటు అయితే మేము గుడివాడ అమర్నాథ్ గారికి మంత్రివర్యులు ఆయనకి వేస్తాం. ఒకవేళ ఇక్కడ వేరే సీట్ ఇచ్చినా సరే మేము ఏం చేద్దాం అంటే ఆయన కాకుండా వేరే వాళ్ళు ఇస్తే మేము మారుదాం. కానీ అక్కడ jagan గారు వల్ల మాకు లాభం పొందాం. కానీ ఇక్కడ మా అమర్నాథ్ గారికి ఇవ్వడం వల్ల మేము మాత్రం కంపల్సరీగా అమర్నాథ్ గారికి ఓటేస్తాం.
సార్, సీఎంగా నారా chandrababu నాయుడు గారు కోరుకున్నారా లేకపోతే jagan గారు కోరుకుంటున్నారా?
మేమైతే మరి jagan గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఆటో ఫీల్డ్లో ఉన్నాము. అలాగే మేము jagan గారి వల్ల దగ్గర ఒక 2 లక్షల వరకు మేము లబ్ధి పొందాము. అమ్మఒడని,
గట్టిగా మాట్లాడండి.
తర్వాత వాహనమిత్రని, తర్వాత హౌస్ పర్పస్ కింద మాకు 1,80,000 వరకు అమౌంట్ వేశారు. తర్వాత 2 లారీలు ఇసుక కూడా సప్లై చేశారు. ఆయన వల్ల మేము ఒక ఇల్లు అంటూ కట్టుకుంటూ ఆయన వల్ల లబ్ధి పొందాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు చేస్తారనే ఉద్దేశం మీద మేము ఆయనకి ఓటు వేయాలనుకుంటున్నాం. మాకు సీఎం గారుగా jagan గారే కావాలి.